హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti recipes channel. ఈరోజు రెసిపీ వచ్చి బీట్రూట్తో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పబోతున్నానండి. beetroot అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారండి, అంత బాగుంటుంది పచ్చడి అనేది. రైస్లో కానీ రోటీల్లో కానీ లేదంటే breakfast లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కంగానే అందులోనే 2 టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళకి 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చి శనగపప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు అందులోనే అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే కొంచెం దోరగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే 2 ఎండుమిరపకాయలని ఒక పచ్చిమిరపకాయని కూడా వేసుకోండి. beetroot పచ్చళ్ళలోకి మంట అనేది కొంచెం తక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా బాగా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ 2 ఎండుమిరపకాయలు అలాగే ఒక పచ్చిమిరపకాయ మాత్రమే వేసుకున్నాను. మీరు మంట ఎక్కువ తినాలనుకుంటే మరొక 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ దాకా నువ్వుల్ని కూడా వేసుకోండి. మీరు కావాలనుకుంటే నువ్వుల ప్లేస్లో 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలనైనా వేసుకుని వేయించుకోవచ్చు. ఇవి చక్కగా వేగినాయి కదా. ఇప్పుడు అందులోనే 1 కప్పు ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి బీట్రూట్ను కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇలా మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమేనండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు. 5 నిమిషాల తర్వాత నేను ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను కదండి. beetroot అనేది మరీ సాఫ్ట్గా ఫ్రై అవ్వకూడదు, ఇలా కొంచెం ముక్కలుగానే ఉండాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారినాయి కదా, ఇప్పుడు అందులోనే 2 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకోండి. నేను పొట్టుతో సహా వేసేసుకున్నానండి, మీరు కావాలంటే పొట్టు తీసేసుకోవచ్చు. అందులోనే 1 ఇంచు చింతపండుని అలాగే పావు కప్పు వరకు తురుముకున్నటువంటి ఎండు కొబ్బరిని కూడా వేసుకోండి. మీరు ఈ ప్లేస్లో పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. సాల్ట్ మనం ఇందాక ముక్కల్లో వేసాం కదండి, చూసి వేసుకోండి కొంచెం. అందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఇలా మెత్తగా పేస్ట్గా చేసేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇంత మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకొని మనం వేయించుకున్నాం కదండి ముందుగా ముక్కల్ని, అదే బాండి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులను కూడా వేసేసుకోండి. అలాగే అందులోనే ఒక ఎండుమిరపకాయని కూడా వేసేసుకొని ఇవి చక్కగా వేగేదాకా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే చిటికెడు ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ పోపు అనేది దోరగా వేగేదాకా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇది చక్కగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదండి beetroot పచ్చడి, ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే beetroot పచ్చడి రెడీ. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. beetroot అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.